తయారైతాడు, నన్నెక్కడ ప్రజలు మర్చిపోతారు అని చెప్పి మీ కుమ్ములాటను, మీ యొక్క వర్గపోరును తగ్గించుకోవడం కోసం ఇవాళ కేసీఆర్ కాళ్ళు మొక్కడం కోసం, మళ్ళా దొర యొక్క ఆశీర్వాదం పొందడం కోసం, నీ పార్టీలో ఉనికి కాపాడడం కోసం చేస్తున్నటువంటి యాత్రను ఈ రామగుండం నియోజకవర్గ ప్రజలు తీవ్రంగా ఖండిస్తారు. తప్పకుండా నువ్వు పాదయాత్ర కాదు, నువ్వు మొకాల యాత్ర చేసినా నిన్ను నమ్మే పరిస్థితి లేదు. ఇంకొంచెం ముందుకు పోయి ఈడికెళ్ళి పొర్రు దండాలు పెట్టుకుంటా 180 కిలోమీటర్లు పోయినా నిన్ను జనం గుర్తించే పరిస్థితులు లేరు. నువ్వు అవుట్డేటెడ్ అయిపోయినావు బిడ్డ, నువ్వు సపరేట్గా ఇంట్లో కూర్చొని పెన్షన్ తీసుకొని ఉంటే మంచిది. తప్పకుండా ఈ రామగుండం నియోజకవర్గ ప్రజలు చైతన్యవంతమైనటువంటి ప్రజలు. మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారు రైతుల కోసం ఆ రోజు 2018లో మా నీళ్లు మాకు కావాలనేటువంటి నినాదంతో అంతర్గా మండల కేంద్రం నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి ఏ ప్రాజెక్టుకి అయితే భూములు త్యాగదానం చేసిరో రైతులందరినీ కలుపుకొని ఆ రోజు పాదయాత్ర చేస్తే 2018లో కేసీఆర్ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేస్తే మీరు కనీసం 5 ఏళ్లలో తట్టెడు మట్టి తీయలే. మేము పట్టుమని 10 నెలలు కాకముందే ఇవాళ దాన్ని పూర్తి చేసినాం. మేమందరం కూడా మొన్న ట్రయల్ రన్ చేసి రైతులందరూ కూడా నీరు అందించట్లో రాజ్ ఠాకూర్ అన్న గారు, శ్రీధర్ బాబు గారు నాయకత్వంలో ముంగటుండి పనిచేసినాం. అది గోదావరి గోస కాదు, మళ్ళీ చెప్తున్నాం, అది బీఆర్ఎస్ నాయకులు అధికారం కోల్పోయినటువంటి గోస. ఇవాళ నువ్వు RFCL బాధితులకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. బూడిద గోస నీది, మట్టి గోస నీది. పక్క నుంచి వచ్చి మంత నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి పుట్టమధు నువ్వు ఇసుక దొంగవు. నువ్వు వచ్చి ఇక్కడ పట్టుకొని ఏదో పెద్ద నాయకులు లెక్క మాట్లాడుకుంటా మా నాయకులను చౌటలు దద్దామంటే నువ్వు దద్దామవు, నువ్వు రౌడీ రాజకీయం చేసినవి. మంథని ప్రాంతంలో ఎటువంటి రాజకీయం నడిపించినావో, ఈ ప్రాంతంలో ఎటువంటి అహంకారపూరిత రాజకీయం చేసినావో ప్రజలందరూ తెలుసు, ప్రజలందరూ మర్చిపోలేదు. కాబట్టి పెద్దపల్లి వంటి పార్లమెంటు పరిధిలో అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులను గెలిపించారు. మీకు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గుండు సున్నా ఇచ్చిర్రు. మీరు పాదయాత్ర కాదు, ముఖాల యాత్ర, ఇక్కడ నుంచి మన పడుకొని పొర్లుదండాల యాత్ర చేసినా కూడా కనీసం ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకోరు. బిడ్డ, నువ్వు ఆ ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి పోయేదేదో కనీసం కొండ కట్టుకో, లేకపోతే ఆ యాదగిరి గుట్టకు పోతే మీరు ప్రజలకు చేసిన మోసాలు, ప్రజలను వంచిన తీరు, లేకపోతే మీ ద్వారా చనిపోయిన యువకుల ఆత్మలు కొంచెం సంతోషించేలా ఉసురన్న మీకు తగలకుండా ఉండేది. మీది గోదావరి గోస కాదు, మళ్ళీ చెప్తున్నాం, మీ బీఆర్ఎస్ నాయకుల అధికారం కోల్పోయినటువంటి ఇవాళ అవినీతి నుంచి రావాల్సిన డబ్బుల గోస తప్ప, అధికారిక దాహం తప్ప, అది వర్గపోరు తప్ప, ఉనికి కోసం చేసే యాత్ర తప్ప అది పాదయాత్ర కాదు. అది బలిపెక్కిన యాత్ర. 5 ఏళ్ళు మొత్తం ప్రజల సొమ్ము పీల్చి తిండి బాగా బలిసి ఇవాళ అరగక చేస్తున్న అది అరగని యాత్ర అని చెప్పి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ, మా నాయకులు రాజ్ ఠాకూర్ అన్న గారు, శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు అనునిత్యం రైతుల కోసం ఏ విధంగా పనిచేస్తున్నారు, యువకుల కోసం ఏ విధంగా పనిచేస్తున్నారు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏ విధంగా పనిచేస్తున్నారో రేపు చిన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన తర్వాత తెలుస్తుంది. చాలా సందర్భాల్లో మా నాయకులు చెప్పారు, పనివంతుడు పందిరేస్తే కుక్కతోక వలిగి పడిపోయినట్టు మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే చిన్న వానకే తూలిపోతే 1,00,000 కోట్ల రూపాయల తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ను గోదావరిలో కలిపిరు. గోదావరి గోస నిజంగానే ఎందుకు గోస పడ్డదంటే RFCL బాధితుల చనిపోతే ఆ గోదావరి తల్లి గోస పడ్డది.